అయితే కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఎక్కడ పోగొట్టుకున్నాము, ఏం తప్పు చేసింది అనేది వాళ్ళకి తెలిసి వచ్చింది సార్. ఇప్పుడు అందుకే మళ్ళీ ఈ బీసీల పైన ప్రేమ చూపిస్తున్నట్టు అర్థమవుతుంది సార్.
మీరు అన్నది కూడా కరెక్టే. ఎందుకనంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులను ఒక దశలో ఒక మీటింగ్ ఒక సందర్భంలో రాహుల్ గాంధీ గారు కూడా ఒప్పుకున్నాడు. మేము కాంగ్రెస్ పార్టీ బీసీల విషయంలో కొన్ని గతంలో ఉన్నటువంటి పరిపాలనలో తప్పులు చేయటం జరిగింది అని సూచనప్రాయంగా కూడా ఒప్పుకున్నాడు. ఒప్పుకొని ఏం చేస్తున్నాడు అంటే ఇప్పుడు అదే అంశాలను అవి పరిష్కారం కాలేదు కాబట్టి ఇంకా ఆ తప్పులు చేసినటువంటి అంశాలనే ఆధారంగా చేసుకొని మోడీ మీద యుద్ధం చేసి మోడీకి వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నట్టుగా మళ్ళీ అదే బీసీ ప్రజానీకాన్ని ఓటు బ్యాంకుగా మలుచుకోవటానికి ఒక అస్త్రంగా చాలా తెలివిగా దీన్ని కాంగ్రెస్ పార్టీ మలుచుకొని ఉపయోగించుకుంటుంది. కా కా మరి ఆ విధంగానే దేశవ్యాప్తంగా ఒక అటెన్షన్, అంటే ఇప్పుడు దేశంలో ఏం చెప్పదలుచుకుంది, ఈ తెలంగాణలో వచ్చినటువంటి అవకాశాన్ని నలభై రెండు శాతంగా స్థానిక సంస్థలలో వచ్చిన అవకాశాన్ని ఇప్పుడు దీన్ని ఢిల్లీలో ప్రదర్శించడం వల్ల, ఢిల్లీకి పదే పదే వెళ్ళటం వల్ల జాతీయ మీడియా ద్వారా రాహుల్ గాంధీ ద్వారా యావత్తు కాంగ్రెసు ఎంపీలు ఎమ్మెల్యేలు మొత్తం అక్కడ ఒక యాత్రా కార్యక్రమం లాగా దాన్ని జాతరలాగా మార్చేయటం ద్వారా దేశ ప్రజలందరిలో ఒక అటెన్షను, ఒక కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఏదో చేయబోతుంది, ఇక బీసీల ఎజెండా ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారానే పరిష్కారం కాబోతుంది అనే దాన్ని చొప్పించి మళ్ళా ఓటు బ్యాంకును గుంజుకోవటానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ సమస్యను నిజాయితీగా పరిష్కారం చేయటానికి దాంట్లో ఉద్దేశం లేదు, నిజాయితీ లేదు. కానీ దీని ద్వారా అసలు రేవంత్ రెడ్డి గారు చేసిన సర్వే తప్పుల తడక, అసలు అది పనికిరాని సర్వే అనేది ఇక్కడున్న ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు అది అర్థమైపోయింది. కానీ ఇదే సర్వేని తీసుకుపోయి జాతీయ స్థాయిలో ఏం చెప్తున్నాడు అని అంటే ఇది ఒక మోడల్ అని చెప్తున్నాడు. అంటే దేశ ప్రజలకు తెలియదు కాబట్టి దేశంలో ఉన్న ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఓబీసీ ప్రజలంతా నిజంగానే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము రాహుల్ గాంధీ చెప్పిన తర్వాత ఒక మోడల్ ఏదో చేసినట్టుంది, బాగున్నట్టుంది అని ఆ ప్రజలకు తెలియదు కాబట్టి అక్కడి వాళ్ళు నమ్ముతారు. కాబట్టి వాళ్ళని నమ్మించడం కోసం ఈ పదే పదే ఢిల్లీ కార్యక్రమాన్ని పెట్టి మళ్ళా బీసీలను ఏందనంటే తప్పుడు పద్ధతుల ద్వారా ఓటు బ్యాంకుగా తీసుకొని అధికారంలోకి రావటానికి చేస్తున్నటువంటి ప్రయత్నం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా నిజాయితీతోటి ఏ విషయాన్ని కూడా నిజాయితీతోటి పనిచేయదు. ఇదంతా కూడా ఏందనంటే మళ్ళీ అబద్ధాలు చెప్పాలి, సమస్యను అడ్డం పెట్టుకోవాలి, ఆ సమస్య పరిష్కారం కాకుండా ఉండాలి, మొత్తం ఏందనంటే మళ్ళీ దగా చేయాలి, మళ్ళీ అగ్రవర్ణాలకు అదేవిధంగా బ్రాహ్మణ వర్గాలకే అధికారాన్ని కట్టబెట్టాలనేది కాంగ్రెస్ పార్టీ వైఖరి. కరెక్ట్గా అదే పద్ధతిలో ఇది జాతీయ స్థాయిలో దీన్ని పదే పదే తీసుకుపోవటానికి కారణం ఏంటంటే అన్ని రాష్ట్రాల్లోకి ఈ ఎజెండాను తీసుకొని పోయి కాంగ్రెస్ పార్టీ వెనకాల ఓబీసీ సెక్షన్స్ను లాగటానికి చేస్తున్నటువంటి ప్రయత్నం.